హరి అంటే శరణంటే దరజర్చకనమంటే ఇకనైనా దైరాదేమే ఓ రామ ప్రభు ఇకనైనా దైరాదేమే. హరి అంటే శరణంటే దరజర్చకనమంటే ఇకనైనా దైరాదేమే ఓ రామ ప్రభు ఇకనైనా దైరాదేమే. నీదు స్మరణం పాపహరణం, నీదు చరణం మాకు చరణం. నీదు స్మరణం పాపహరణం, నీదు చరణం మాకు చరణం. నీ దివ్య చరణం ఆనంద భరటం స్వామి మా స్వామి. నీ దివ్య చరణం ఆనంద భరటం అది మాకు కావాలి అందించు నిరతం, అది మాకు కావాలి అందించు నిరతం. హరి అంటే శరణంటే దరిజర్చ కనమంటే ఇకనైనా దైరాదేమి ఓ రామ ప్రభు ఇకనైనా దైరాదేమి. హరి అంటే శరణంటే జరజర్చ కనమంటే ఇకనైనా దైరాదేమి. నీదు రూపం నిఖిల విశ్వం నిర్వికారం నిగమ వేద్యం. నీదు రూపం నిఖిల విశ్వం నిర్వికారం నిగమ వేద్యం. నీదే రూపం నిఖిల విశ్వం నిర్వికారం నిగమ వేద్యం. నీ నామ భజనం భవందహరణం స్వామి మా స్వామి. నీ నామ భజనం భవందహరణం నీ అభయహస్తం అది మాకు మోక్షం. నీ అభయహస్తం అది మాకు మోక్షం. హరి అంటే శరణంటే దరజర్చకనమంటే ఇకనైనా దైరాదేమి ఓ రామ ప్రభు ఇకనైనా దైరాదేమి. హరి అంటే శరణంటే దరజర్చకనమంటే ఇకనైనా దైరాదేమి.